ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండులాగున, మనం చేయబోయే నూతన కార్యంలో దేవుడు సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందాం. మన జీవితంలో చేదైన అనుభవాలు, అనేక రకములైన చేదైన అనుభవాలు ఎదురవుతూ ఉంటాయండి. కానీ చేదైన అనుభవాలు ఎదురైనప్పుడు కూడా మారా వంటి జీవితాన్ని మధురంగా మార్చగలను మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడని మనం నమ్మి విశ్వాసాన్ని కోల్పోకుండా విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ఉండాలి. యేసయ్య లాంటి గొప్ప వ్యక్తిలోనే మనం ఆయన చేదైన అనుభవాలు ఎదుర్కోబట్టే మనం దేవునిలో రక్షణ అనే అనుభవంలో మనం నిలబడగలిగాం. మన కోసం అలాంటి చేదైన అనుభవాలు మన యేసయ్య ఎన్నో ఎదుర్కొన్నాడండి. అలాగే మనం కూడా ఎలాంటి చేదైన అనుభవాలు ఎదురైనప్పటికీ మనం దేవుని కోసం నిలబడి దేవుని సన్నిధిలో మనం నిరుత్సాహపడకుండా, నిస్సహాయ స్థితిలో ఉన్నా కూడా మనం సనుగుతూ గొనుగుతూ ఉండకుండా దేవుని పాదాల దగ్గర చేదైన అనుభవాన్ని మధురంగా మార్చమని మనం పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా చాలా గొప్ప కార్యం చేస్తాడండి. మనం దేవుని పాదాల దగ్గర ప్రతిరోజు మొరపెట్టుచున్న ఈ ప్రార్థనలన్నీ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ దేవునిలో ఇంకా ఎదగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. అదే రీతిగా మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. అదే రీతిగా ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి సర్వోన్నతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. వేలోది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడువు, లోకరక్షకుడువు, సింహాసనసీనుడువు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవుడువు, లోకానికి వెలుగై ఉన్న దేవుడా, నీకు వందనాలు, స్తోత్రములు. స్తుతుల పైన ఆసీనుడు కమ్మను కోరుచున్న మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. నీ నామం చేత మేము నిత్యము నా తండ్రి నాయన కొనియాడి స్తుతించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఈ లోకంలో మాకు నాయన ఎవరును సహాయం చేయను, కానీ నా తండ్రి అయిన యేసయ్య, నువ్వు మా ఎడల జాలి చూపుచున్న దేవుడు, ప్రేమ చూపుచున్న దేవుడు, దయావాత్సల్య కలుగును ప్రభా, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, చేదైన అనుభవం గురించి ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా కొరకు మీరు ఎన్నో చేదైన అనుభవాలు ఎదుర్కొన్నారయ్యా నా తండ్రి. నిందలు, అవమానాలు, నీ శరీరం ప్రభా నాగల సాళ్ల వలె దున్నబడింది ప్రభా. నా తండ్రి ముళ్ళ కిరీటంతో గుచ్చబడిన చేదైన అనుభవాలు ప్రభా. నా తండ్రి దాహమని అడిగినప్పుడు చేదు చిరకి విచ్చి ఉన్నారయ్యా నాయనా. నీ చేతులు కాళ్ళలో మేకులతో గుచ్చబడి నా తండ్రి, నా తండ్రి ఎంత చేదైన అనుభవాలు మా కొరకు నా తండ్రి నువ్వు నా తండ్రి సహించి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి మేము ఏ పాటి వారం నాయన, మా జీవితాల్లో ఇలాంటి చేదైన అనుభవాలు ఎన్నో వస్తున్నాయి ప్రభా. నిందించేవారు, అవమానించేవారు, అసహించుకునేవారు నా తండ్రి, కుటుంబంలో నా తండ్రి ద్వేషించేవారు నా తండ్రి నాయన ఎన్నో విధాలుగా నాయన ఈ లోకంలో నాయన నాయన మాకు చేదైన అనుభవాలు ఎదురవుతున్నాయి. అది బలహీనతే కానీ నాయన, ఆర్థిక సమస్యలే కానీ ప్రభా, బిడ్డల వివాహాలే కానీ, బిడ్డల భవిష్యత్తు గురించి నీ సన్నిధిలో ప్రభా మేము గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి. ఒక చేదైన అనుభవాన్ని మధురంగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నో, మారాను మధురంగా మార్చిన దేవుడవు నీవే ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన చేదైన అనుభవాలు ఎదురైనప్పుడు ఈ లోకంలో మేము నాయన కృంగిపోకుండానట్లు నాయన పడిపోకుండానట్లు అపవాది చేతిలో మాకు మమ్మల్ని అప్పగించొద్దయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. అలనాడు యోబు ఎన్నో శ్రమలను సహించాడయ్యా. అన్ని కలిగి ఉన్నాడు కాబట్టి నిన్ను యోబు ఆరాధిస్తున్నాడని చెప్పి అపవాది నీతో దగ్గరకు వచ్చి వాదాడినప్పుడు ప్రభా నాయన సర్వమును పోగొట్టుకున్నా కూడా యోబు నా తండ్రి ఎంత చేదైన అనుభవం చూసుంటాడయ్యా. బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఆస్తి అంతస్తులు అన్ని పోగొట్టుకున్నాడు, శరీరం క్షీణించిపోయింది, బలహీనంతో భార్య కూడా ద్వేషించింది, స్నేహితులు ద్వేషించారు, ఎందుకే బ్రతుకని చెప్పి ప్రభా ఎన్ని చేదైన అనుభవాలు నా తండ్రి యోబు గారు చూసి ఉన్నారు. కానీ ప్రభా నీ యందు ప్రభా నా తండ్రి నాయన నేను నలకొట్టబడుట నా తండ్రి శుద్ధ సువర్ణము వల్ల నేను మార్చగలుగుతానని చెప్పి నా తండ్రి యోబు గారు ఎంత గొప్పగా మాటలు మాట్లాడి ఉన్నారయ్యా నా తండ్రి నాయన. యోబు అంటే నా తండ్రి నీతిమంతుడు నాయన, ఈ లోకంలో నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మొదటిగా మా నీతి నాయన, మా ప్రవర్తన, యథార్థమైన ప్రవర్తన మీరు మాలో చూస్తారయ్యా నా తండ్రి నాయన. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మా జీవితాన్ని అనేక మందికి మాదిరికరమైన జీవితంలో నడిపించుకోగల కృపను మాకు దయచేయండి నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మాలో ప్రవర్తన మంచిగా ఉన్నట్లయితే, ఈ అర్థం కలిగి జీవించినట్లయితే, నీ ఆజ్ఞలను అనుసరించినట్లయితే, నీ కట్టడలను అనుసరించినట్లయితే నా తండ్రి నిన్ను హత్తుకుని బ్రతికే కృపను మాకు అనుగ్రహిస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నిన్ను హత్తుకుని ఉన్నాం కాబట్టి మేము జీవించుచున్నాం. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు ప్రభా నిన్ను హత్తుకుని ఉండబట్టే వారి సజీవులుగా ఉన్నారయ్యా నా తండ్రి. 40 సంవత్సరాలు రాత్రింబగళ్ళు ప్రభా వారి పాదరక్షములు అరిగిపోకుండానట్లు ప్రభా వారికి అవసరమైన ప్రతిదీ నువ్వు ఇచ్చి ఉన్న దేవుడు నాయనా నా తండ్రి నాయనా నా తండ్రి. పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా వారి పక్షాన నిలబడిన దేవుడు ప్రభా. ఎంత గొప్ప దేవుడు నాయన. మేము ఏమి ఇచ్చి రుణము తీర్చగలం ప్రభా. ఈ లోకం అనే శ్రమ జీవితంలో మేము జీవిస్తున్నప్పుడు శ్రమలు సహించువాడు ధన్యుడు అన్నావు ప్రభా. వారు జీవ కిరీటాన్ని పొందుకుంటారన్నావు. అట్టి జీవ కిరీటాన్ని మేము పొందుకోవాలంటే నాయన శ్రమ వచ్చినప్పుడు, చేదైన అనుభవం ఎదురైనప్పుడు ప్రభా మేము కృంగిపోకుండా నీ పాదముల దగ్గర మొరపెట్టాలయ్యా.
మనుషులం కదా ప్రభా, మానవ రీత్యా మేము ఏమన్నా సనుక్కుంటున్నామేమో, గొనుక్కుంటున్నామేమో ప్రభా. అలాంటి నా తండ్రి నాయన సనుగుడు గొనుగుడు నా తండ్రి నాయన అతి భయంకరమైన పాపం అంటున్నావు ప్రభా. అలాంటి సనుగుడు గొనుగుడు మా హృదయంలో నా తండ్రి మేము నాయన చేస్తున్నామేమో, దయతో ఆ యొక్క సనుడు గొనుగు నుంచి మాకు విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. యోసేపు గారైతే నా తండ్రి ఐగుప్తు నుంచి అమ్మివేయబడ్డాడు ప్రభా. నా తండ్రి ఎన్నో చేదైన అనుభవాలు నా తండ్రి, కానీ ప్రభా అన్ని చేదైన అనుభవాలు నా తండ్రి ఎదురైనప్పటికీ నాయన అక్కడ కరువు సమయంలో నా తండ్రి యోసేపు గారిని నిలబెట్టడం కోసం ఆ యొక్క చేదైన అనుభవాలు ఎదుర్కొన్నావు. ఫరో ఇంతంటికి ప్రభువుగా నా తండ్రి ఆ దేశాన్ని పాలించే నాయకుడుగా నా తండ్రి నిలబెట్టుకున్నావు ప్రభా. నీకు స్తోత్రములు. ఎవరు నిందించారో వారే వచ్చి నా తండ్రి నాయన సాగిలపడి నమస్కరించేలాగా చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి ఎన్ని చేదైన అనుభవాలు మా జీవితంలో ఎదురైనప్పటికీ నీ నామాన్ని మా తండ్రి నాయన తృణీకరించకుండా నీ నామాన్ని ఉచ్చరించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఈ లోకంలో మాకు ఎన్నో మారా వంటి జీవితాలు వస్తున్నాయ్యా. మా మారా వంటి జీవితాలను మధురముగా మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎన్ని శ్రమలు వచ్చినాను నిన్ను హత్తుకునే వారిగా మేము ఉంటే, నిన్ను హత్తుకుంటే నువ్వు మమ్మల్ని ఎత్తుకుంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో. నీ యొక్క నా తండ్రి రెక్కల చోటున మమ్మల్ని భద్రపరచండి. ఆయుష్ ఇచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు నాయన, ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. మా చేతుల కష్టార్జితము నిత్యము తప్పకుండా ఆశీర్వదించగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. సర్వముని నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియ బిడ్డలు అనేక మంది చిన్న బిడ్డలు నాయన మళ్ళా అకాడమీ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది ప్రభా. స్టడీస్ కి సిద్ధపడుచున్నారు, హాస్టల్ కి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారయ్యా. ఆయన ఉన్నతమైన స్థాయిలో మా బిడ్డలు ఉంచబడుటకు సహాయం దయచేయండి. జ్ఞానవంతులుగా విద్యావంతులుగా చేయండి. మంచి టీచర్స్ ని సిద్ధపరచండి నాయన. ఏ యొక్క ఇబ్బందులు కలగకుండానట్లు బిడ్డల రాకపోకలు తోడుగా ఉండండి. దుష్టుడు ప్రభావం నుంచి దూరపరచండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలయ్యా. అనేక మంది బిడ్డలు 10th class అయిపోయి నూతన తరగతుల్లో ఎంపిక చేసుకుని చుండగా సరి అయిన నిర్ణయం తీసుకుని ఎంపిక చేసుకున్నటకు సహాయం దయచేయండి. వారి భవిష్యత్తులో అది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడుటకు సహాయం దయచేయండి. వారు పొందుకోవాలనుకున్న సీట్లను వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వృద్ధులను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న బలహీనతల నుంచి నా తండ్రి విడుదల దయచేయండి. బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి రోజాడే నా తండ్రి గోజాడే అనుభవాలు వారికి నేర్పించండి. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టినట్లుగా వారి జీవితంలో నా తండ్రి నూతన చిగురు పుట్టించి అధికమైన ప్రార్థనా శక్తి చేయగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. నడివయసు వారు బిడ్డలను ఎటు రీతిగా పెంచుకోవాలో, ఎలా అయితే మార్గంలో నడిపించుకుని నీ నామాల్లో ప్రభా బిడ్డలను కట్టుకోవాలంటే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. కుటుంబంలో సమాధానం లేక, ఐక్యత లేక, కుటుంబంలో భార్యాభర్తల మధ్యన సమాధానం లేక బిడ్డలు నలిగిపోవచ్చు నా తండ్రి ఎంతో వేదనను అనుభవిస్తున్న కుటుంబాలు ఉన్నాయి నాయన. సమాధానాన్ని కలుగు చేయవాడువు నీవై ఉన్నావు ప్రభా.
సమాధానపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. సంతోషము, సమాధానము నా తండ్రి ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని మాట్లాడుచున్న దేవుడు, ప్రతి గృహంలో సంతోషము సమాధానాన్ని నింపమని కోరుచున్న. నీ వెలుగు చేత ప్రతి గృహము నింపబడుటకు దురాత్మల సమూహమును తొలగించి నా తండ్రి మా గృహాల్లో వెలుగుభరితమైన జీవితం నింపండి నా తండ్రి. దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును మాకు ధరింప చేయగలిగిన దేవుడు, హిమము కంటే తెల్లగా మార్చగలిగిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకము చేసుకొని పరిశుద్ధావరణములో మేము జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్న. అంత్య దినాలు అపాయకరమైన దినాలు వస్తున్న, ఏ సమయమున ఏ గడియను ఏది సంభవించినో తెలియని రోజులు వస్తున్నాయి ప్రభా. కానీ మెలకువ కలిగి మేము ప్రార్థన చేసే వారికి అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నిలుచుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. వ్యాపారంలో ఉన్న కొదువులను తీర్చండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించమని కోరుచున్నాం. సహాయం దయచేయండి. ప్రతి విధమైన అవసరత తీర్చండి. చేతుల కష్టార్జితం నిత్యమును అతన్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. నాయన మిషనరీ స్టార్ట్ చేస్తున్న వారికి కరెంట్ కోసం ఆయా రకాలుగా ప్రయత్నం చేస్తున్న ఒక కార్యము జరిగించండి ప్రభా. నీకు వందనాలు. రియల్ ఎస్టేట్ బిజినెస్లు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆయా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, వ్యాపారాలు, చేతి పనులు నా తండ్రి పశుపక్షాదుల మీద ఆధారపడుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి. వ్యవసాయ పనులు చేసుకున్న వారి పక్షాన కార్యం జరిగించండి నాయన. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. నూతన వాగ్దానాల చేత ఆ బిడ్డలను తృప్తిపరిచినట్లు సహాయం దయచేయండి. సహాయకుడవు, సంరక్షకుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడగల కృపను మాకు దయచేయి. ఈ రోజంతయు మీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా చేదైన అనుభవాలు ఏ బిడ్డలు ప్రభ ఎదుర్కొంటున్నా, ఏ ఆఫీసులో ఎదుర్కోవచ్చు నా తండ్రి, పని వారు చేస్తున్న పనిలో ఎదుర్కోవచ్చు, కంపెనీస్ లో ప్రభా నా తండ్రి, వ్యాపారాల్లో ప్రభా నా తండ్రి, నాయన చిన్న చిన్న నా తండ్రి నాయన చేతి పనుల్లో ప్రభ ఎక్కడ ఏ పరిస్థితుల వరకు చేదైన అనుభవం ఎదురైననే అది మారా కన్నా మధురముగా మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావని నమ్ముచు ప్రభా. ఈ రోజు మాకంతటికీ ప్రభా మా ప్రియ బిడ్డలకు మాకును సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా నాయన భద్రతను అనుగ్రహిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియల అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.